శంకరుల వారు ఏం చెప్పారు? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగత్వే నిస్సంగత్వం అంటే సత్సాంగత్యం వల్ల ఏమవుతుంది? నిస్సంగత్వం వస్తుంది. నిస్సంగత్వం అంటే దేని యందు ఆసక్తి చేత బంధింపబడతాడు వాటన్నిటిని విడిచేస్తూ పోతాడు. ఒకటే ఉంటుంది కదా, ఒక పనే ఒకసారే చేయగలుగుతుంది మనస్సు, రెండు పనులు ఒక్కసారి చేయలేదు మనస్సు. కాబట్టి ఇటు పెడితే అది వదిలేస్తుంది గ్యారంటీగా. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం. మోహం విడిచిపోతుంది. మోహం అంటే ప్రయత్నపూర్వకంగా చేయాలి, అది అదే అవుతుంది అనుకోకూడదు. ఇది నిస్సంగత్వం. నిస్సంగత్వే నిర్మోహత్వం. నిర్మోహత్వం అంటే ఇంకా సంచయం, బయటి నుండి వాటిని కూర్చుకోడు వాడు. మోహం అంటే మోహ వైచిత్య, కూర్చుకోవటం, ఇంకా దేన్ని కూర్చుకోడు. అప్పుడు ప్రవృత్తి తనంతట అదే తగ్గిపోతుంది. ఏ ప్రవృత్తి అయినా సరే. అంటే విషయము, విషయ వాసన, ప్రవృత్తి మూడు స్థాయిల్లో ఉంటుంది. విషయాన్ని చేయకుండా ఉండాలంటే దాని వాసనను వదిలించాలి. వాసన వదిలిపోవాలంటే కారణరూపమైన ప్రవృత్తిని తీసేయాలి. ఆ ప్రవృత్తి దాకా ఒక్క విషయంలో తాను గెలవాలంటే 40 రోజులు అభ్యాసం చేయాలి. ఇది నిర్మోహత్వం. నిర్మోహత్వే నిశ్చలతత్వం. దీనివల్ల చంచలత్వం పోతుంది, మనిషి నిశ్చలత్వం వస్తుంది. ఆ చంచలత్వం పోవాలంటే ఏం చేయాలి? నిశ్చలత్వం రావాలంటే అభ్యాసం సత్సంగత్వం నుండి మొదలవుతుంది. దానంతట అదే ఆ చంచల స్వభావం తగ్గిపోతుంది. ఎందుకంటే ప్రవృత్తి దాకా మార్చటం చూశాడు కదా, ఆ మార్చటం చూసినప్పుడు తను మార్చే స్థానంలో ఉంటాడు. ఇందాక ఏ స్థానంలో ఉన్నాడు? మనసు ఊగే స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు మనస్సును నియంత్రించే స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ నిశ్చలత్వం తను పొందుతాడు. నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇంకా జీవభావాన్ని జయించాలంటే మనస్సును జయించటమే జీవభావాన్ని జయించటం.